25వ డివిజన్ లో RTC colony, Chandrababu Naidu colony, Brindavan colony ఈ ప్రాంతాల్లో మన స్కూప్స్ దగ్గర నుంచి ఆ లోపలికి వచ్చేటువంటి పెద్ద దారిని ఎప్పుడూ కనివిని ఎరగని రీతిలో చాలా వెడల్పుగా యూజీడీస్ తో పాటు రోడ్స్ చేసే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రారంభించడం జరిగింది. 25వ డివిజన్ లో మేము ఎన్నికలు జరిగినప్పుడు మాట ఇచ్చాం. గతంలో మున్సిపల్ ఇచ్చినప్పుడు, మొన్న శాసన జరిగినప్పుడు ఇది ఎంత పెద్ద స్లమ్ గా మారిందంటే దాదాపు 18 నుంచి 20-25 కోట్ల వరకు ఉండే రోడ్లు పెట్టేటువంటి ఆ స్ట్రీట్స్ ఇక్కడ వీధులు కొత్తగా రావడం జరిగింది. మరి దుర్మార్గంగా గత 10 సంవత్సరాలు మెల్లమెల్ల చేసుకున్నట్టు ఇదివరకు పూర్తయ్యేది. దురదృష్టవశాత్తు చేయలేకపోయారు వాళ్ళు. కానీ ఈరోజు మేము మాట ఇచ్చిన తప్పకుండా దశల వారీగా ప్రతి వాడలో, ప్రతి ఒక్క స్ట్రీట్ లో 25వ డివిజన్ కాదు, యావత్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాల్లో ఇవాళ రోడ్ల డ్రైనేజ్ చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. దాదాపు 150 కోట్లు ఇప్పటికే గ్రౌండ్ అయినాయి. స్పెషల్ ఫండ్స్ తో పాటు, సింగరేణి ఫండ్స్ తో పాటు, టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ తో పాటు అనేక కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి ప్రతి డివిజన్ లో. ఇవాళ మేము గర్వంగా రామగుండంలో ఉన్న ప్రతి ఒక్క ఈ రోజు మా కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ అని ఓటేపించి నన్ను ఆదరించి అభిమానించి నాకు అవకాశం కల్పించినందుకు ఈ నగరానికి పూర్వరూపం నవనిర్మాణానికి ఇవాళ శ్రీకారం చుట్టినాం.